డబ్బులు పోయాయని తెలిసి అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. ఇక గంగ బ్యాగ్ని చెక్ చేసేసరికి గంగ బ్యాగ్లో డబ్బు కట్టలు ఉంటాయి. అది చూసి చెంగయ్య అయితే ఆ డబ్బు కట్టను బయటకు తీస్తాడు. అది చూసి చెంగయ్య ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మీరిద్దరూ కలిసి క్లోజ్గా ఉండడం వల్లే కదా నేను ఇందులో డబ్బు కట్ట వేసి ఇప్పుడు గంగ మీద నింద తొయ్యాలనుకున్నానని చెప్పి చెంగయ్య అనుకుంటాడు. ఇక ఆ డబ్బు కట్ట బయటకు రాగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చెంగయ్య గంగ దగ్గరకు వెళ్ళి, ఏమమ్మా ఏమి ఇంతవరకు సూక్తులు చెప్పావు కదా, ఇప్పుడు మాట్లాడు ఆ సూక్తుల గురించి. నీ బ్యాగ్లో ఈ డబ్బు కట్ట ఎలా ఉంది? నువ్వు దొంగతనం చెయ్యకుండానే ఈ బ్యాగ్లోనికి వచ్చిందా? ఏంరా గంగాధర్, ఇప్పుడు మాట్లాడరా నువ్వు నీ భార్య గురించి. నీ భార్య అది ఇది అని ఓ తెగ మాట్లాడావు కదా, ఇప్పుడు మాట్లాడరా అని చెప్పి చెంగయ్య గంగాధర్తో అంటాడు. అది వినగానే గంగాధర్ అయితే, లేదు నాన్న లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. గంగ ఎలాంటిదన్నా ఏమన్నా సరే నేను నమ్ముతాను, కానీ గంగ దొంగతనం చేసింది అంటే మాత్రం నేను అస్సలు నమ్మను నాన్న. గంగ అలాంటిది కాదు. గంగ ఏంటో గంగ వ్యక్తిత్వం ఏంటో నాకు తెలుసు నాన్న. నువ్వు అలా అంటే నేను ఊరుకునేదే లేదు అని చెప్పి అంటాడు. అది వినగానే గంగ అయితే గంగాధర్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆ మాటలకు చెంగయ్యకి చాలా కోపం వచ్చి అందరి ముందు గంగాధర్ చంప పగలగొడతాడు. అది చూసి గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గంగాధర్ చంప పగలగొట్టి చెంగయ్య ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా నీ భార్య అలాంటిది కాదా? అలాంటిది కాకపోతే ఇందులోనికి డబ్బులు ఎలా వచ్చాయిరా? నువ్వు నీ భార్యని వెనకేసుకొని రాకు. నీ భార్యను వెనకేసుకు రావడానికి గల కారణం ఏంటో కూడా నాకు తెలుసు. నీ భార్య నీకు ఎక్కడ దూరం అయిపోతుందో అని నువ్వు వెనకేసుకొని వస్తున్నావు. నువ్వు ఆ గంగను వదిలిపెడతావా లేదా? ఎక్కడైనా మారరా, మారు అని చెప్పి చెంగయ్య గంగాధర్తో అంటూ ఉంటాడు. అది విని గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అందరి ముందు గంగాధర్ చంప పగలగొట్టడంతో గంగాధర్ అయితే చాలా బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చెంగయ్య అయితే గంగ కారణంగా గంగాధర్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. అది చూసి గంగ అయితే చాలా బాధపడుతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.